మెదక్ జిల్లా కోర్టులో శనివారం ఉదయం 10:15 గంటలకు స్వచ్ఛత సేవ కార్యక్రమంలో భాగంగా మెదక్ జిల్లా కోర్టు ప్రాంగణంలో శుభ్రం చేశారు. కోర్టులోని న్యాయమూర్తులు, న్యాయవాదులు, మున్సిపల్ చైర్మన్ తొట్నూరు చంద్రపాల్తో పాటు మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి లక్ష్మీ శారద మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రతిరోజు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. వ్యక్తిగత పరిశుభ్రత ఖచ్చితంగా పాటించాలన్నారు. వ్యక్తిగత పరిశుభ్రతే రోగాలను దూరం చేస్తుందన్నారు. ప్రతి ఒక్కరికి చెత్త రోడ్లపై పడేయొద్దనే నిబద్ధత, అవగాహన కలిగించాలన్నారు.
అంటే మన నిర్లక్ష్యం కూడా, మన నిర్లక్ష్యమే మన ప్రాణానికి డెంగ్యూ వల్ల ప్లేట్లెట్స్ పడిపోవడం, తద్వారా కుటుంబ సభ్యులకు ఇబ్బంది కలగడం, మనకు పేషెంట్కు ఇబ్బంది కలగడం, అది ప్రాణహాని కూడా జరిగేటువంటి అవకాశం ఉన్న దృష్ట్యా ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా మనంతా కూడా స్వచ్ఛంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు ఇంట్లో మనం ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం, మనం తడి చెత్త పొడి చెత్త అంతా కూడా మనం వేరు చేసుకోవాలి. తడి చెత్త పొడి చెత్త రెండు ఒక చోట కలిపినప్పుడు ఏమవుతుంది, మనం సెగ్రిగేట్ చేయలేము. కాబట్టి ప్రతిరోజు కూడా మున్సిపాలిటీ వెహికల్ వచ్చినప్పుడు అమ్మా తడి చెత్త వేరు వేయండి, అమ్మా పొడి చెత్త వేరు వేయటువంటి నినాదంతో ముందు పడుతున్న పరిస్థితుల్లో కూడా ఇప్పటికి కూడా మా గౌరవ ఆర్పీలు, మా రిసోర్స్ పర్సన్స్ వాళ్ళంతా ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేయడం జరుగుతూ ఉంది. అమ్మ తల్లికి సపరేట్ ఇవ్వండి, అయ్యా సపరేట్ ఇవ్వండి అంటే కూడా చాలా మంది ఇప్పటికి కలిపి ఇస్తూ ఉన్నారు. మన బాధ్యతగా మనందరం ఆ పని చేస్తూ తడిని పొడిని వేరు చెత్తను వేరుగా ఇస్తూ ఇతరులు కూడా మనం మార్గదర్శకంగా మనం మార్గదర్శకం అయితే డెఫినెట్గా we can succeed. చిన్న దేశం శ్రీలంకలో చేసినటువంటి ఆ పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ నిబద్ధత మనం ఎందుకు చేయలేము? మనం ఆర్థికంగా బలంగా ఉన్న దేశం, విద్యాపరంగా బలంగా ఉన్న దేశం, వైద్యపరంగా ఉన్న మన దేశం. మరి ఇంతమంది మనం ఇన్ని రంగాలు మనం ముందున్నప్పుడు ఈ ఒక్కదాన్ని మనం ఎందుకు చేయలేని ఆలోచన చేసుకోవాలి, ఒకసారి ఆత్మపరీక్షణ చేసుకోవాలి. దయచేసి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ మనం చేస్తూ ఉన్నాను, దీనికి ప్రాధాన్యత ఇవ్వండి. మనం భోజనానికి ఎంత ప్రాధాన్యత ఇస్తామో, బట్టలు కట్టుకోవడానికి ఎంత ప్రాధాన్యత ఇస్తామో, మన శరీర పరిశుభ్రత ఎంత ప్రాధాన్యత ఇస్తామో, మన పరిసరాలు మన ఇల్లు కూడా అంత పరిశుభ్రం ఉంచే విధంగా మరి మనం ముందుకు పోవాలని దయచేసి ప్లీజ్ ఎడ్యుకేట్ అదర్స్. మనం చేయకుండా ఇంకోళ్ళకి పాస్ ఆన్ చేయండి మెసేజ్. అప్పుడే మనం అంతా కూడా తప్పనిసరిగా స్వచ్ఛ భారత్ను మనం సాధించగలుగుతాం. ఆ మహాత్ముని కలను మనం నిజం చేయగలుగుతాం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా జడ్జి గారికి శిరస్సు నమస్కరిస్తూ.
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, thank you.
కూడాను. అలాగే మన వ్యక్తిగత పరిశుభ్రత, మన పరిసరాల పరిశుభ్రత, మన గ్రామం, మన పట్టణం, మన దేశం పరిశుభ్రత, ఇవన్నీ కూడా మనం నిబద్ధతతో పాటిద్దాము ప్రతి ఒక్కరును. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పారు మున్సిపల్ కమిషనర్ గారు. అందులో చెప్పింది, వారు చేసిన ఒక తప్పు నేనే చేశానని చెప్పేసి అని చెప్పుకున్నారు. ఆ తప్పుని సరిదిద్దడానికి ఎదుటి వ్యక్తి వెంటనే ముందరికి వచ్చారు. అది నిబద్ధత. మనం ఈరోజు మనం చేసిన ఆ ప్రతిజ్ఞ యొక్క ఉద్దేశం అది. 10 గంటలు మనం 100 గంటలు సంవత్సరానికి, వారానికి 2 గంటలు కేటాయిస్తాము అని అన్న ఉద్దేశము, అది మన నిబద్ధత, అది మన బాధ్యత. మనం దాన్ని సేవగా చేస్తున్నట్టు కాకుండా అది మన బాధ్యతగా చేద్దాము. ప్రతి ఒక్కరూ కూడాను ఈ రకంగా ఆలోచించి మన పరిసరాల గురించి ఆలోచిస్తూ ఉంటే, ఒక్క క్షణం మనం ఈ పరిశుభ్రంగా ఉండడం కోసం ఆలోచించాము అని అంటే మన మనసులోని ఆవేశాలు కానీ, కోపాలు కానీ, ఈర్ష్య అసూయలు కానీ వాటన్నిటిని పక్కన పెట్టిన వాళ్ళం అవుతాము.